Hi friends, welcome to Hari Ongole bulls YouTube channel. Friends, Vadlamudi గ్రామం, చేబ్రోలు మండలం, గుంటూరు జిల్లాలో ఈ వడ్లమూడి గ్రామంలో ఒకటో తారీఖు నుంచి ఎనిమిదో తారీఖు వరకు సీనియర్ ఎడ్ల పోటీలు నిర్వహిస్తున్నారండి. రేపు నిర్వహించే సీనియర్ విభాగానికి వచ్చిన జత అండి ఇవి. ఎనిమిదో తారీఖు నిర్వహించే సీనియర్ విభాగానికి వచ్చిన జత ఇవి. KRBR bulls Kunduru Rambhupal Reddy గారి బోడిగిత్త నల్లమల టైగర్ అండి. అదేవిధంగా బోడిగిత్తకు కంబైండ్ బీరం బుల్స్ బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, ఎస్కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా అండి. వారి జత ఈ ఈ ప్రాంగణానికి సీనియర్ విభాగం ఆడడానికి వచ్చాయండి. మదమంచిపాడు గ్రామంలో బోడిగిత్త, అదేవిధంగా బీరం బుల్స్ సాంబా ఈ రెండు గిత్తలు మొదటి బహుమతి కైవసం చేసుకున్నాయండి మదమంచిపాడు గ్రామంలో ఈ జత.
కూడా ఫస్ట్ మళ్ళా.
కొత్తపల్లె గ్రామం, బ్రహ్మంగారి మఠ మండలం, వైఎస్ఆర్ కడప జిల్లాల ఆ కొత్తపల్లె గ్రామంలో కూడా మొదటి బహుమతి కైవసం చేసుకున్నాయండి ఈ జత. మరి ఈ వడ్లమూడి గ్రామంలో ఈ వడ్లమూడి క్వారీ పందెంలో రేపు నిర్వహించే సీనియర్ విభాగానికి ఈ జత ఏ బహుమతి కైవసం చేసుకుంటాయో ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో కింద వీడియో చూసే ప్రతి ఒక్కరు లైక్ చేసి మన ఛానల్ సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ అభిప్రాయాన్ని కూడా ఈ కామెంట్ బాక్స్లో తెలపండి ఫ్రెండ్స్. ఈ బోడిగిత్త, సాంబా గిత్త ఈరోజు రేపు నిర్వహించే సీనియర్ విభాగంలో ఏ బహుమతి కైవసం చేసుకుంటాయో ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మన యూట్యూబ్ ఛానల్లో ఫుల్ వీడియో అప్లోడ్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్, హరి ఒంగోలు బుల్స్ యూట్యూబ్ ఛానల్లో.